శ్రీ మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే మీ అందరి కోసం వారాహి దీపాన్ని ఎలా పెట్టుకోవాలి, దీపం పెట్టే సమయం ఎప్పుడు, దీపం ఎలా పెడితే మనకి లక్ష్మీదేవి కలిసి వస్తుంది, లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. అలాగే చిన్న రిక్వెస్ట్, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే నేను మీకు ఏ రోజున దీపం పెట్టాలి, ఏ సమయంలో పెట్టాలి, పెట్టేటప్పుడు ఎలా పూజించాలి అనేది వీడియోలో క్లియర్గా చెప్తానండి. దీని అందరి కోసం మీరైతే వీడియో స్కిప్ చేయకుండా చూస్తే సరిపోతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అమ్మవారికి చాలా ఇష్టమైనటువంటి రోజు మంగళవారము, శుక్రవారం రోజులు. అలా రేపు మనకి మంగళవారం వస్తుంది కాబట్టి రేపటి రోజున ఈ విధంగా దీపాన్ని పెట్టినట్లయితే ఆ తల్లి మన ఇంట్లో కొలువై ఉంటుందన్నమాట. లక్ష్మీ స్వరూపాలుగా అమ్మవారు అంటే లలితా సహస్రనామంలో అమ్మవారి యొక్క మాతృకల్లో ఒకరైన వారాహి అమ్మ అనుగ్రహం కూడా మనకి ఖచ్చితంగా కలుగుతుందన్నమాట. కాబట్టి లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అన్నా, లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, మన ఇల్లంతా డబ్బుతో మయమైపోవాలి, డబ్బు నిండిపోవాలి అన్నా కూడా ఈ విధంగా మీరు ఒక్క దీపాన్ని వెలిగించారు అంటే మీ ఇంట లక్ష్మీ కటాక్షం కలుగుతుందన్నమాట. మీరు చేయవలసిందల్లా కూడా మీకు రేపు కుదిరిన వారు రేపటి రోజున మంగళవారం ఈ రో ఈ విధంగా దీపాన్ని పెట్టండి. కుదరలేదు అనుకున్న వారు శుక్రవారం రోజైనా పెట్టుకోవచ్చు. అది కుదరని వారికి అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి రోజు కూడా దీపాన్ని ఈ విధంగా పెట్టవచ్చు అనమాట. అయితే ఏ సమయంలో పెట్టాలి అనేది ఇప్పుడు చాలా క్లియర్గా తెలుసుకుందామండి. మనం ఉదయం పూట ఎప్పుడైనా కూడా వేకువజామున అంటే మనకి సూర్యుడు సూర్యోదయానికి ముందుగా బ్రహ్మముహూర్తం అనేది ఉంటుంది కదండి. ఆ సమయంలో మనం దీపాన్ని పెట్టడం వలన సకల శుభాలు అయితే కలుగుతాయి అన్నమాట. దానికోసమే మీకు ఈరోజు వీడియో అనేది పెట్టడం జరిగింది. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోకుండా ఈ చిన్న పరిహారంతో మీ ఇంట సుఖ సంతోషాలు, సౌభాగ్యం, లక్ష్మీ కటాక్షం కలగాలని నేను కూడా కోరుకుంటున్నానండి. దానికోసం మీరు చేయవలసిందల్లా వేకువజామున బ్రహ్మముహూర్తంలో ఎవరైతే లేచి తలస్నానం ఆచరించి ఇప్పుడు చెప్పే విధంగా దీపం పెడతారో వారికి సిరి సంపదలు కోట్లు కలిసి వస్తాయన్నమాట. కుదిరిన వారు, ఇంట్లో ఉంది అనుకున్న వారు వారాహి అమ్మ అమ్మవారి ముందు కందదీపాన్ని అయితే పెట్టడానికి ప్రయత్నం చేయండి. అలా మా ఇంట్లో కందదీపం లేదు అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే, దీపం పెట్టేటప్పుడు ముందుగా అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎర్రని పుష్పాలతో అమ్మవారిని అలంకరించి, అలాగే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి పానకాన్ని నైవేద్యంగా పెట్టండి. లేదు కుదిరిన వాళ్ళు దానిమ్మ గింజలు ఉన్నా కానీ పొంగలి కానీ చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టవచ్చు అన్నమాట. అలా పెట్టిన తరువాత దీపాన్ని ఎప్పుడైతే మనం వెలిగిస్తామో, ఒత్తులు వేసి దీపం వెలిగించిన తరువాత మీ కష్టాలన్నీ తీరిపోవాలి, మీ అప్పుల బాధలు తొలగిపోవాలి, మీ ఇంట సిరి సంపదలు అనేవి కురవాలి అనుకున్న వాళ్ళు ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ మూడు వస్తువులని మీరు దీపం వెలిగించిన తరువాత ఈ విధంగా దీపారాధనలో వేయవలసి ఉంటుందన్నమాట. ఆ మూడు వస్తువులు ఏమిటి అనేది మీకు స్క్రీన్ పైన ఇస్తానండి. ఒకవేళ తెలియని వారు ఇమేజెస్ కూడా ఇస్తున్నాను కాబట్టి చూసి ఖచ్చితంగా గమనించి మీకు కుదిరితే రేపటి రోజునే ఈ విధంగా దీపారాధన అనేది చేసుకోవచ్చు అన్నమాట. అయితే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదండి. నాన్ వెజ్ తిన్నవాళ్ళు కానీ దీపాన్ని పెట్టకూడదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోవటం కోసమైతే ఈ విధంగా చెప్తున్నానండి. అమ్మ మాకు ఉదయం పూట చేయటానికి కుదరలేదు, మేము వీడియో చూడలేదు, లేదా మేము లేవలేకపోయాము అనుకున్న వాళ్ళు సాయంత్రం సంధ్యా సమయంలో అయినా సరే ఇప్పుడు చెప్పే విధముగా దీపాన్ని అయితే వెలిగించుకోవచ్చండి. చాలామందికి మళ్ళీ డౌట్ వస్తుంది, ఎందుకంటే మా ఇంట్లో అమ్మవారి అంటే వారాహి అమ్మవారి ఫోటో అనేది లేదు, లేదా అమ్మవారి యొక్క విగ్రహం అనేది లేదు, మేము ఎలా చేసుకోవాలి అని కామెంట్ చేస్తున్నారు. అమ్మవారి యొక్క ఫోటో అనేది లేకపోయినా పర్వాలేదండి. మనం లక్ష్మీదేవి పటం ముందైనా సరే, లేదా మనం వెలిగించుకునేటువంటి దీపంలో అయినా సరే మనం అమ్మవారిని ఉన్నట్లుగా భావిస్తూ దీపాన్ని అయితే వెలిగించుకోవలసి ఉంటుందన్నమాట. ఇదొక్కటి క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. ఎందుకు అంటే మళ్ళీ మళ్ళీ మనకి ప్రతిరోజు కూడా ఇలాంటి కామెంట్స్ అనేవి వస్తూ ఉన్నాయి. అయితే మీరు పూజ అనేది చేసుకునే ముందుగా ఇల్లు మొత్తం శుభ్రం చేసుకున్న తరువాతనే ఈ విధంగా పూజ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. అయితే బ్రహ్మముహూర్తంలో చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే ఒక్క రాగి గ్లాసు తీసుకొని రాగి గ్లాసు నిండా నీటిని తీసుకొని రావి చెట్టు మొదట్లో ఒక గ్లాసు నీళ్లు, అంటే ఆ ఇంట్లో ఎవరైతే పూజ చేసుకుంటున్నారో ఆ ఇంటి యజమాని రావి చెట్టు మొదట్లో కనుక నీరు పోసినట్లయితే మీకుండేటువంటి దరిద్రాలు మొత్తము కూడా తొలగిపోయి మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుందన్నమాట. పూజ చేసుకునే రోజున ఉదయం పూటనే ఇంటి యజమాని వెళ్ళి రావి చెట్టు మొదట్లో ఒక్క గ్లాసు నీళ్ళనైతే పోసి రావలసి ఉంటుందండి. ఇదొక్కటి గమనించండి. అలా ఇంట్లో కుదిరితే ఆడవారైనా చేసుకోవచ్చు, లేదంటే మగవాళ్ళు చేసినా కూడా ఎంతో మంచి ఫలితం అనేది ఉంటుందండి. ఎప్పుడూ కూడా ఆడవాళ్ళు చేయాలి అనే నియమం అయితే ఏమీ లేదు. పూజ అనేది ఇంట్లో మగవారు చేసినా కూడా రెట్టింపు ఫలితం అనేది మనకి ఎప్పుడూ వస్తుంది కూడా. ఇది తెలియని వాళ్ళు తెలుసుకోవటం కోసం మాత్రమే చెప్తున్నానండి. అయితే దీపం వెలిగించిన తర్వాత దానిలో ఏమి వేయవలసి ఉంటుందనేది మీకు ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి పచ్చ కర్పూరం అండి. మనం దేవునికి హారతి ఇచ్చేటప్పుడు వేసే కర్పూరం కాకుండా పచ్చ కర్పూరం అని మనకి పచారీ షాపుల్లో దొరుకుతుందనమాట. రెండు పలుకులనైతే దీపం వెలిగించిన తరువాత ఒత్తి దగ్గర నూనెలో అయితే వేయండి.
దీనితో పాటుగా మళ్ళీ రెండు లవంగాలని, అంటే యాలకులు ఇచ్చానండి ఇమేజెస్లో, లవంగాలు కూడా వేయవలసి ఉంటుంది. యాలకుల్ని మనం మామూలుగా కిచెన్లో వాడేటువంటి యాలకులు అందరికీ తెలిసి ఉంటుంది కదండి. రెండు యాలుకల్ని కూడా అదే విధముగా దీపారాధనలో వేయండి. దాని తరువాత రెండు లవంగాలని మీరు ఇప్పుడు వేసిన యాలుకలు పచ్చకర్పూరంతో పాటుగా రెండు లవంగం మొగ్గలని కూడా, అంటే లవంగం మొగ్గలు మంచిగా విరిగిపోయినవి, మొగ్గ తునిగిపోయినవి కాకుండా మంచిగా ఉన్న రెండు లవంగం మొగ్గల్ని కూడా దీపారాధనలో వేయవలసి ఉంటుందన్నమాట. మీరు ఏదైతే దీపం వెలిగిస్తున్నారో ఆ ఒక్క దీపారాధనలో మాత్రమే ఈ విధంగా ఇప్పుడు చెప్పిన మూడు వస్తువులని కనుక వేసి దీపాన్ని వెలిగించినట్లయితే అమ్మవారి యొక్క కటాక్షం అనేది మీకు కలుగుతుంది. చాలామందికి ఎందుకు వీటిని వేయాలి అని సందేహం రావచ్చండి. ఈ మూడు కూడా అమ్మవారికి ఇష్టమైనటువంటివి, అలాగే సుగంధభరితమైనటువంటి సువాసనలు వెదజల్లేటువంటి వస్తువులన్నమాట. సుగంధభరితంగా ఎక్కడైతే ఉంటుందో, సువాసన ఎక్కడైతే వస్తుందో, పరిశుభ్రత ఎక్కడైతే ఉంటుందో, ఏ ఇంట్లో అయితే దీపం వెలుగుతూ ఇల్లు కలకల్లాడుతూ ఉంటుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి తొందరగా నడుచుకుంటూ వస్తుందన్నమాట. అందుకోసం అనేటి ఇలాంటి సుగంధభరితమైన వస్తువులను మూడిటిని వేసి మనం ఇంట్లో అమ్మవారికి దీపారాధన కనుక చేసుకున్నట్లయితే మన ఇంట్లో సిరి సంపదలు, లక్ష్మీ కటాక్షం అనేవి కలుగుతాయి అన్నమాట. కాబట్టి మీకు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఈ విషయం తెలుసుకోవటం కోసమే ఈ వీడియో పెట్టడం జరిగిందండి. మీకు ఉన్నటువంటి అప్పుల బాధలు తీరిపోవాలన్నా, మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం కలగాలి అన్నా, సిరి సంపదలు కలగాలి అన్నా కూడా ఎక్కడా మిస్ చేయకుండా ఇప్పుడు చెప్పిన విధముగా బ్రహ్మముహూర్తంలో ఈ విధముగా ఈ మూడు వస్తువులనైతే వేసి దీపారాధన అనేది చేయండి. మీ అందరికీ కూడా ఈ విషయం అర్థమైందని అనుకుంటున్నానండి. కాబట్టి మంగళవారం కానీ శుక్రవారం కానీ లక్ష్మీ కటాక్షం పొందటం కోసం, లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండటం కోసం ఈ విధంగా దీపారాధన వెలిగించి ప్రతి ఒక్కళ్ళకి కూడా సమస్యలనేవి తొలగిపోయి, అడ్డంకులనేవి తొలగిపోయి లక్ష్మీదేవి మీ ఇంట కొలువై ఉండాలని, లక్ష్మీ కటాక్షం ప్రతి ఒక్కరికి కూడా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. I hope మీ అందరికీ వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నాను. ఈ చిన్న చిన్న రెమెడీస్ పాటిస్తూ మన ఇంట్లో మనం చేసుకోగలిగినట్లయితే ప్రతి ఒక్కళ్ళకి కూడా లక్ష్మీ కటాక్షం అనేది ఖచ్చితంగా కలిగి తీరుతుందన్నమాట. పూజ చేసిన రోజు నాన్ వెజ్ అనేది తినకుండా ఉండండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నప్పుడు మాత్రం ఇంటిని శుభ్రం చేసుకున్న తరువాతనే ఈ పూజా కార్యక్రమం అనేది చేసుకోవలసి ఉంటుందన్నమాట. ఈ ఒక్క విషయాన్ని గమనించండి. Thanks for watching this video. Please do subscribe.